అంటే మీరు డబ్బులు ఎవరు, వాళ్ళు డబ్బులు ఇస్తారు చంద్రశేఖర్, మరి అప్పుడు ఏంటి పరిస్థితి?
అంటే ఒకటి సార్, డబ్బు తీసుకుంటారు సార్.
ఆ!
అంటే డబ్బు తీసుకోకపోతే ఒక రకమైన బాధ సహజంగా వచ్చేదని తీసుకోవడం కాదు సార్.
ఓకే. ఆ! ఓ ఓకే, వచ్చేదాన్ని ఎందుకు కాదనాలి అని
వాళ్ళు ఏదైనా ఫీల్ అవుతారేమో తీసుకోకపోతే వీడు ఓటు వేయడని ఫీలింగ్ ఉంది ఉంటుంది.
అనుకుంటా.
దానికి సంబంధించి కొంతమంది నా అబ్జర్వేషన్ లాస్ట్ టైం ఎలక్షన్లో కొంతమంది డబ్బులు తీసుకొని వాళ్ళు బాధపడతారు, తీసుకొని ఆ డబ్బులు కూడా పేదవాడికి ఇచ్చే సందర్భాలు ఉన్నాయి సార్.
ఓకే. హ్మ్. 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 ఓ ఓకే.
వాటర్స్ అంటే నేను ప్రత్యక్షంగా చూస్తాను.
ఓకే.
ఎందుకంటే సొసైటీ ఎందుకు పక్కన వాళ్ళకి ఇచ్చే ఆ సందర్భాలు కూడా ఉన్నాయి సార్.
ఓటు వేయలేకపోతున్నాము మళ్ళీ ఎందుకు వేయలేనప్పుడు మనం ఎందుకు లేని పక్కన వాళ్ళకి ఇచ్చారు. ఆ, ఓకే.
అలాగా ఈ రెండు జిల్లాల్లో చాలామంది అట్టడుగ్గా ఉన్న వాళ్ళు ఐడెంటిఫై చేసేవారు మాత్రం చాలా ఇది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు నేనే ఉదాహరణ సార్.
ఓకే. ఓకే.
ఈరోజు విజయనగరం పార్లమెంట్లో ఒక బీజేపీకి అడిగినప్పుడు బీజేపీలో ఏ స్థాయిలో చేశారో మీకు కూడా తెలుసు, కొన్ని వేల కోట్లు ఉన్నవాళ్ళు.
ఉమ్. అవును. ఉమ్. అవును.
అలాగే తెలుగుదేశంలో ఇది చిన్న విషయం కాదు, ఇది మహారాజు గారు సీట్ సార్, ఇది అశోక్ గజపతిరాజు గారి సీటు, చిన్న విషయం కాదు సార్.
అవును. ఉమ్. సీటు అశోక్ గజపతిరాజు గారు రాజు చరిత్రలో.
మహారాజు కుటుంబం చెందిన వ్యక్తికి సరే ఆయన డబ్బులతో గెలిచిప్పుడు ఆయన ఓట్లకి అది డబ్బులు ఇచ్చే సంస్కృతి ఆయనకి లేదు.
అవును. లేదు. ఉమ్.
ఆయన ఆయనే బ్రాండ్, నీతి నిజాయితీ విజయగలట ఎవరంటే అశోక్ గజపతిరాజు గారే.
బ్రాండ్ అశోక్, నీతి నిజాయితీ ఈక్వల్ టు అశోక్ గజపతిరాజు గారు.
Yes exactly.
Okay.
అలాంటి వ్యక్తి ప్లేస్లో నన్ను పార్టీ గుర్తించి పంపించింది, అలాంటి వాళ్ళు యాక్సెప్ట్ చేశారు అని అంటే ఇంకేం కావాలి సార్?
ఉమ్. ఓ ఓకే.
అంటే నేను బా నేను ఫ్రీ, నేను అసలు యాక్చువల్గా నేను ఒక దరఖాస్తు చేసుకోలే.
ఉమ్.